హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శని మహాదశలో ఇబ్బంది పడుతున్నారా? ఉపశమనం కోసం శని ప్రదోష వ్రతం రోజున ఈ మంత్రాలు పఠించండి. పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష త్రయోదశి తిథి ఆగస్టు పదిహేడు ఉదయం ఎనిమిది ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. మరునాడు ఆగస్టు పద్దెనిమిది ఉదయం ఐదు యాభై గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శ్రావణ మాసంలో మొదటి ప్రదోష వ్రతం ఆగస్టు పదిహేడున ఆచరిస్తారు. ప్రదోష వ్రతం సమయంలో శివుడిని ఆరాధించడం ప్రదోష కాలంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. త్రయోదశి తిథి ప్రతి నెల రెండు సార్లు వస్తుంది. ప్రదోష వ్రతాన్ని త్రయోదశి తిథి రెండు సార్లు చేస్తారు. ఈ నెలలో శ్రావణ మాస శుక్లపక్ష త్రయోదశి తిథిలో ప్రదోష వ్రతాన్ని ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం జరుపుకోనున్నారు. కనుక ఈ ప్రదోష వ్రతాన్ని శనివా శని ప్ర ప్రదోష వ్రతంగా జరుపుకుంటారు. ప్రదోష వ్రతం శనివారం రోజున చేస్తే దానిని శని ప్రదోష వ్రతం అంటారు. ప్రదోష వ్రతం శివునికి అంకితం చేయబడింది. శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం పొందడానికి ఈ రోజు చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే ఈ రోజున శివపార్వతుల ఆశీస్సులు పొందడానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రదోష వ్రతం శనివారం వస్తుంది కనుక శివపార్వతితో పాటు శనీశ్వరుని కూడా పూజిస్తారు. శని ప్రదోష వ్రతం పాటించడం ద్వారా శని మహాదశ నుండి ఉపశమనం పొంది సుఖం, శాంతి, శ్రేయస్సు పొందుతారని నమ్ముతారు. దీనితో పాటు అన్ని రకాల భయాలు, సమస్యలు, బాధలు కూడా దూరం అవుతాయి. ఈ ప్రదోష వ్రతంలో శివపార్వతితో పాటు శనీశ్వరుడి అనుగ్రహానికి పొందడానికి ఈ రోజున కొన్ని ప్రత్యేక మంత్రాలను జపించాలి. పూజకు అనుకూలమైన సమయం శని ప్ర ప్రదోష వ్రతం రెండు వేల ఇరవై నాలుగు శుభముహూర్తం. పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో శుక్లపక్ష త్రయోదశి తిథి ఆగస్టు పదిహేడు ఉదయం ఎనిమిది ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. మర్నాడు ఆగస్టు పద్దెనిమిది ఉదయం ఐదు యాభై గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శ్రావణ మాసంలో మొదటి ప్రదోష వ్రతం ఆగస్టు పదిహేడున ఆచరిస్తారు. ప్రదోష వ్రతం సమయంలో శివుడిని ఆరాధించడం ప్రదోష వ్రత కాలంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రదోష కాలం అంటే సూర్యాస్తమయం తర్వాత రాత్రి ప్రారంభానికి ముందు సమయం. ప్రదోష వ్రతం రోజు అదృష్టం కోసం ఈ మంత్రాలను పఠించండి.
పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. మృత్యుంజయ మంత్రం ఈ మంత్రాన్ని పఠించండి. లఘు మృత్యుంజయ మంత్రం, శివ గాయత్రి మంత్రం, శనిదేవుని మంత్రాలు, శని గాయత్రి మంత్రం, శనిదేవ మంత్రం, శని వేద మంత్రం, శని మహామంత్రం, శని ఏకాక్షరి మంత్రం, శని బీజ్ మంత్రం, శని ప్రదోష వ్రతం పూజా విధానం. శని ప్రదోష వ్రతం రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలస్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించండి. ఇప్పుడు శివపార్వతులను పూజించండి. తరువాత రావి చెట్టును రావి చెట్టుకు నీరు సమర్పించి ఐదు రకాల ఐదు రకాల ఐదు రకాల తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఐదు నూనె దీపాలు వెలిగించి ఏడు సార్లు ఆ చెట్టుకు ప్రదక్షించి ప్రదక్షిణలు చేయాలి. ఈ శని ప్రదో శని దోషం వల్ల ఉద్యోగాల్లో ఏమైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయని నమ్ముతారు. సాయంత్రం శివలింగానికి అభిషేకం చేసి శివుని పూజించాలి. శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి ఎవరైనా వ్యధి వ్యధిగ్రస్తులకు ఒకటి ఇరవై ఐదు కిలోల నల్ల బెల్లం దానం చేయండి. ఇలా చేయడం వీలు కాకపోతే ఏదైనా శనీశ్వర ఆలయంలో ఒకటి రెండు ఐదు కిలోల నల్ల బెల్లం దానం చేయండి. పైన పేర్కొన్న అంశాలను మత గ్రంథాల ఆధారంగా ప్రజల సాధారణ ఆసక్తులను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.